జమ్మలమడుగు ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి గారి తనయుడు షాడో ముఖ్యమంత్రి నారా లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి సుధీర్ రెడ్డి గారు డ్రగ్స్ తీసుకుంటూ గంజాయి సేవిస్తూ పోలీసులకు పట్టుబడ్డాడనేటువంటి వార్తలు మనందరం చూస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా ప్రభుత్వం డ్రగ్స్ మరియు గంజాయి మాఫియా చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఎవరైతే డ్రగ్స్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారో, గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారో వారిపైన ఆ ముఠాలు తెగబడి ఆ మాఫియా హత్యాకాండ చేసి పెంచలయ్య అనేటువంటి ఒక ఉద్యమకారుణ్ణి కూడా చంపినటువంటి వైనాన్ని కూడా మనందరం చూసాం. ఈరోజు షాడో ముఖ్యమంత్రి నారా లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడిగా పేరొందినటువంటి సుధీర్ రెడ్డి గారు గంజాయి కేసులో రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు దొరికారు. డ్రగ్స్ తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా తన స్నేహితులతో పార్టీ చేసుకుంటూ సొంత నివాసంలోనే లోకేష్ గారి సన్నిహితుడు సుధీర్ రెడ్డి గారు పట్టుబట్టడం చూస్తుంటే ఖచ్చితంగా మాఫియాకి, గంజాయి మాఫియాకి, డ్రగ్స్ మాఫియాకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెద్దల ఆశీస్సులు ఉన్నాయని తెలిసిపోయింది. ఎందుకంటే గంజాయి అంటే కాస్త మన్యం ప్రాంతంలోనో మరొక ప్రాంతంలోనో దొరకచ్చు, కానీ డ్రగ్స్ మన భారతదేశంలో దొరకవే. డ్రగ్స్ ఖచ్చితంగా విదేశాల నుండే దిగుమతి అవుతాయి కదా. విదేశాల నుండి వస్తున్న వారెవరో డ్రగ్స్ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూటమి నేతలకు సంబంధించినటువంటి వ్యక్తులకి అందిస్తేనే వారు సేవిస్తారు. ఎవరు సుధీర్ రెడ్డి గారికి విదేశాల నుండి డ్రగ్స్ తీసుకువచ్చారు? కూటమి నేతల్లో ఎవరెవరు విదేశాలకు వెళ్తున్నారు? విదేశాల్లో ఉన్నటువంటి డ్రగ్స్ మాఫియాతో ఎవరెవరికి లింకులు ఉన్నాయి అనే పైన స్పష్టత రావాలి. వాటిపైన ఖచ్చితమైనటువంటి విచారణ జరగాలి. గతంలో ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అనేవాళ్ళు, ఈరోజు ఏపీ అంటే అడ్డా ఫర్ పెడ్లర్స్ అంటున్నారు. విదేశాల్లో ఉండేటువంటి ఈ డ్రగ్స్ మాఫియాకి ఆంధ్రప్రదేశ్కి లింక్ ఎలా వచ్చింది నాకు అర్థం కావట్లా. గంజాయి నిర్మూలనకు, డ్రగ్స్ నిర్మూలనకు ప్రజల్లో తీవ్రమైనటువంటి అవగాహన తెలుగుదేశం పార్టీ కల్పించిందని ఇప్పుడే హోంమంత్రి గారు మాట్లాడేటువంటి మాటలు విన్నాం. అమ్మ, ప్రజలందరికీ మీరు అవగాహన కల్పించడం దేవుడి సంగతి.
ముందు మీ కూటమి నేతల్లో, కూటమి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి కుటుంబ సభ్యుల్లో విపరీతంగా గంజాయి సేవిస్తూ డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడుతున్నారు. దాని గురించి ఆలోచించండి. నిజంగా తెలుగుదేశం పార్టీ TDP అంటే తాగుబోతూ డ్రగ్స్ పార్టీ లాగా తయారైంది కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటువంటి పార్టీగా ఉందా? వంద రోజుల్లోనే గంజాయి నిర్మూలిస్తాం, డ్రగ్స్ని ఆపేస్తాం అని ఉంటే మీరు వంద రోజుల్లోనే డ్రగ్స్ని సుస్థాపన చేసి డ్రగ్స్ రాజ్యాన్ని స్థాపించినట్టు కూడా తయారవుతుంది. కాబట్టి స్పష్టంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కూడా మా విజ్ఞప్తి ఒకటే చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డ్రగ్స్ ఎలా వస్తున్నాయనే పైన విచారణ చేయండి. కూటమి నేతల్లో ఎవరెవరు ఎక్కువ సార్లు విదేశీ పర్యటనలు చేశారు, రహస్యంగా ఎవరెవరు విదేశాలకు వెళ్ళారు, రహస్యంగా విదేశాలకు వెళ్ళి ఏ డ్రగ్స్ మాఫియాని కలుస్తున్నారు, వారి ద్వారా ఏ ఛానల్ ద్వారా డ్రగ్స్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొస్తున్నారు, ఇక్కడ యువతని మత్తులో ముంచి డ్రగ్స్ మాయలో పడేసి వారి భవిష్యత్తుని ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో అంశాన్ని ఖచ్చితంగా విచారణ జరగాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కూటమి ప్రజాప్రతినిధి పైన వారికి గంజాయి డ్రగ్స్ మాఫియాతో ఉన్నటువంటి లింక్ పైన ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వమో లేకపోతే ఇంటర్పోలో ఎవరో ఒకరు విచారణ చేస్తే గానీ ఈ లింకులు, ఈ జంకులు, ఈ డ్రంకులు బయటపడమనే విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఇప్పటికైనా డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేవుడు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.